ఇష్టంతో చేసే ఏ పైన కష్టం అనిపించదు అదే నిరూపించాడు ఓ ట్రాఫిక్ పోలీస్ ట్రాఫిక్ పోలీస్ ఉద్యోగం అంటే ఎండైనా వానైనా నడి రోడ్డులో నిలబడి విధులు నిర్వహించాలి విధుల్లో ఉన్నంత సేపు నిలబడే ఉండాల్సి ఉంటుంది అయినా ఎలాంటి విసుకు చెందకుండా ఎంతో హుషారుగా విధులు నిర్వహిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు ఈ ట్రాఫిక్ పోలీస్ ఈ ట్రాఫిక్ పోలీస్ కు సంబంధించిన వీడియో ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహేంద్ర తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు గంటల కొద్దీ రోడ్డుపై నిలబడి ట్రాఫిక్ జామ్ కాకుండా చూడాలంటే ఎంతో కష్టమనే చెప్పొచ్చు కానీ ఓ ట్రాఫిక్ పోలీస్ మాత్రం ఎలాంటి నీరసం విసుగు లేకుండా తన విధులను ఎంతో ఆస్వాదిస్తున్నాడు రోడ్డుపై డాన్స్ చేస్తూ వచ్చిపోయే వాహనాల రద్దీని క్లియర్ చేస్తున్నాడు అతడు తన పనిని ఆస్వాదిస్తున్న తీరు చూపర్లను ఎంతో ఆకర్షించింది ఈ వీడియోని పోస్ట్ చేసిన ఆనంద్ మహేంద్ర ఫలానా పని బోరింగ్ అంటూ ఏమీ ఉండదు ఏ పెన్నులో అయినా ఆనందం వెతుక్కోవచ్చని నిరూపించాడు ఈ పోలీస్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందించారు ఇలాంటి వ్యక్తులు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆనందంగా జీవించగలరు అని ఒకరు ఇలాంటి ట్రాఫిక్ పోలీస్ మా దగ్గర కూడా ఉంటే బాగుంటుంది డాన్స్ సూపర్ భయ్యా అంటూ మరొకరు కామెంట్లు చేశారు